జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో సాక్షాత్తు సీతాదేవి హనుమంతునికి చెప్పిన కార్యసిద్ధి మంత్రము అండి. ఈ మంత్రాన్ని ఎవరైతే ప్రతిరోజు చదువుతారో వాళ్ళు చేసే ప్రతి పనిలోనూ కూడా కార్యంలో కూడా విజయము అనేది సిద్ధిస్తుందండి. అలాగే వాళ్ళకున్న సకల కష్టాలను మాపి వాళ్ళని ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్ళగలిగే చాలా చక్కటి మంత్రము అండి. వాళ్ళలో ఉన్న ఎటువంటి బాధలు అయినా కష్టాలు అయినా సరే, అవి తీరనివైనా సరే, అవన్నీ కూడా సమూలంగా మార్చేసి వాళ్ళ జీవితంలో ఆనందాలను వెల్లివిరిసే చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రము అండి. సాక్షాత్తు సీతాదేవి హనుమంతునికి చెప్పిన ఈ కార్యసిద్ధి మంత్రాన్ని కనుక ప్రతిరోజు మనము చదువుతూ ఉండటం వల్ల తప్పకుండా మన యొక్క ప్రతి పనిలో కూడా ప్రతి కార్యంలో కూడా విజయము అనేది మనకి తప్పకుండా కలిగి తీరుతుంది. అలాగే మన యొక్క కష్టాలు బాధలను అన్నిటినీ కూడా ఈ మంత్రం చదవటం వల్ల, అది కూడా మనస్ఫూర్తిగా నమ్మకంతో త్రికరణ శుద్ధిగా కనుక ప్రతిరోజు మనము ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత లేదా ఫ్రెష్ అయిన తర్వాత కానీ లేదా ఖాళీ సమయంలో అయినా సరే మనం ఫ్రెష్గా ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని కనుక మనము జపించడం వల్ల తప్పకుండా మనకి ప్రతి దానిలోనూ కూడా విజయం కలుగుతుంది. మంచి రాజయోగము కూడా సిద్ధిస్తుంది. ప్రతి చోట కూడా మనకి మంచి రాజయోగం కలిగి ధనయోగం కూడా కలుగుతుంది. మనకున్న సకల కష్టాల నుంచి కూడా మనల్ని తప్పించి మంచి స్థితిలోకి మనల్ని తీసుకువెళ్తుంది. అలాగే ఎవరైతే అయితే ఏ పని మీద అయితే చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళైనా సరే, లేదా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళైనా, మంచిగా చదువుకునే వాళ్ళైనా సరే, ఎవరైనా సరే వాళ్ళ కష్టం ఎటువంటిదైనా సరే ఈ మంత్రాన్ని కనుక ప్రతినిత్యము చదవటం వల్ల వాళ్ళు అనుకున్న కోరికలు ఏవైనా ఉన్నా సరే అవన్నీ కూడా తప్పకుండా తీరుతాయండి. ఎప్పుడు అంటే మనం నమ్మకంతో మనస్ఫూర్తిగా కనుక ఈ మంత్రాన్ని రోజు చదివించటం వలన, రోజు పిల్లలతో అయితే చదివిస్తే వాళ్ళకి మంచి చదువు విద్యాబుద్ధులు కూడా దక్కుతాయండి. అంతటి పవర్ఫుల్ మంత్రము ఈరోజు మన వీడియోలో మనకు తెలియజేస్తున్నామండి. ఆ మంత్రము ఏమిటి అంటే, త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమస్తాయ దుఃఖక్షయకరో భవ. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ అనే ఈ మంత్రాన్ని గనక ప్రతినిత్యము మనము 108 సార్లు గనక జపిస్తూ ఉంటే మీరు చేసే ప్రతి పనిలోనూ ప్రతి దానిలోనూ కూడా మీకు మంచి రాజయోగము అనేది కలుగుతుంది. మీ కష్టాలన్నీ తీరి మంచి ధనయోగం కలిగి మంచి వృద్ధిలోకి మీరు వస్తారు అనడంలో అతిశయోక్తి అయితే లేదండి. జై వారాహి మాత.